సో ఇది ఇప్పుడు మీరు మాట్లాడారు కాబట్టి, అంటే ఈ టాపిక్ ఒక దగ్గర కొంతమంది లేడీస్ మాట్లాడంగా నేను ఆ వీడియో చూడడం జరిగింది. సో బేసిక్ గా మొన్న ఆ అమ్మాయి చంపింది వాళ్ళ తల్లిని ప్రియుడి కోసం అని చెప్పేసి, అక్కడ ఉన్నటువంటి లేడీస్ ఈ అంటే పర్టికులర్ గా నేను పేరు కూడా, ఎందుకంటే వాళ్ళు మాట్లాడారు కాబట్టి కావాలంటే ఆ విజువల్ ఒకవేళ ఉంటే వేయడానికి ట్రై చేస్తాం, వేరే వాళ్ళది కాబట్టి మనం తీసుకోం కాబట్టి. సాయి సన గురించి పర్టికులర్ గా మాట్లాడారు. అసలు వాళ్ళ మీద మీ ఒపీనియన్ ఏంటంటే వాళ్ళు సమాజానికి ఏం చెప్తున్నారు అనేది క్వశ్చన్ మార్క్ గానే ఉంది.
ఇప్పుడు సాయి సన రీల్స్ నేను చూస్తా, నేను పేరు నేను కావాలని చెప్పలేదు, సమాజానికి వాళ్ళు ఏం చెప్పట్లే.
మీరు చెప్పడం అని కాదు, చెప్తున్నారు లేడీస్ అందరూ.
ఆమె చెప్పింది, నేను కూడా అదే వీడియో చూసిన, ఒక ఆంటీ చెప్పింది, ఏజ్డ్ ఆమెనే అరుచుకుంటూ చెప్పింది.
అవును.
నేను చూసిన, ఆమెను చూసిన, ఆ రీల్ చూసిన, ఇంకా కొన్ని 2-3 రీల్స్ చూసిన. అయితే ఈ సాయి సన అనే వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు గ్రూప్ ఆఫ్ పీపుల్ వచ్చారు, రూములు తీసుకున్నారు, వీళ్ళు చేసే దందాలు చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు ఎవరు తెలియదు, కానీ బూతులు మాత్రం పచ్చి బూతులు మాట్లాడారు. ఒక అమ్మాయి ఎలా ఉండకూడదు అంటే ఎగ్జాంపుల్ వీళ్ళే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు నేను వాళ్ళ పేర్లు కూడా నేను చెప్పలేకపోయినా, ఎందుకు తీ ఒక్కరిని బయటేసాడు బయటేసాడు. కానీ ఈ రోజు మీరు పేరు పెట్టి అడిగారు కాబట్టి వాళ్ళ మీద జనాలు అడుగుతున్నారు, అడగవలసి వచ్చింది.
అంటే నేను అడగడం అంటే జనాలు ఖచ్చితంగా మాట్లాడుతున్నారు కాబట్టి నేను అడగవలసిందే.
సో నేను చెప్తున్నా, ఒక అమ్మాయి ఎలా ఉండొద్దు అనడానికి ఉదాహరణ వాళ్ళు. కొన్ని రోజులు ఏమంటారు, మా ఇంట్లో వాళ్ళు కలిసిపోయారు అంటారు. ఇంకా కొన్ని రోజులు నాకు వీడు ఉంటే చాలంటది. ఇంకా అంటే వ్యూస్ కోసమే అవన్నీ కూడా.
అంటే ఇది మనం ఎందుకు మాట్లాడుతున్నాం అంటే నిజంగా అంటే చిన్న పిల్లల దగ్గర ఫోన్లు ఉంటున్నాయి. సో ఇప్పుడు సో ఇవన్నీ చూడడం వల్లనే
ఇలాంటి వాళ్ళ వల్ల హామ్ అవుతుంది పక్క ఎంతో కొంత. అంటే ఇప్పుడు వాళ్ళు డే చేసి ఒక ఐదుగురు ఎంజాయ్ చేస్తారు రా భయ్ రూమ్లలో ఉండి, నేను పోనా నా ఫ్రెండ్ పోదా,
అంటే హైదరాబాద్ కి పిల్లల్ని పంపించాలంటే చాలా భయపడుతున్నారు నిజంగా. అంటే పేరెంట్స్ అయినా కూడా చదువుకోవడానికి వెళ్ళినా కూడా హాస్టల్లో పెట్టినా కూడా చాలా వరకు భయపడుతున్నారు ఇప్పుడు.
అవును భయపడుతున్నారు, చెడిపోతున్నారు అని. సో అది అంటే ఇలా చెడిపోవడం అంటే ఒక అమ్మాయి ఇంట్లో ఉన్నప్పుడు పద్ధతిగానే ఉంటుంది ఎప్పుడు కానీ, ఎవరు అమ్మా నాన్న సంరక్షణలో ఉన్నప్పుడు పద్ధతిగానే ఉంటుంది ప్రతి అమ్మాయి.
అవును.
ఎప్పుడైతే బయటికి గాలి తాకుతుందో ఆమె చెడిపోదు, ఆమె చుట్టూ వేధించే వాళ్ళు ఎక్కువవుతారు. లేదా ఆమె తోటి ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు చేసే దారులని ఈమె నడవాలనుకుంటది. ఎందుకంటే ఇక్కడికంటే అక్కడ స్వేచ్ఛ ఎక్కువ ఉందనుకో, అట్లా డైవర్ట్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పటికీ 70 నుంచి 80% డైవర్ట్ అవుతూనే ఉన్నారు. డైవర్ట్ అయినాక ఏమవుతుందో తెలుసా, మళ్ళా ఇంకొక స్టోరీ ఏంటంటే ఇప్పుడు నడిపిస్తారు బయట ట్రాక్లన్నీ, పెళ్ళయ్యే టైంకి నువ్వు నాకద్దు, వాడు ఊరుకుంటాడా, వాడు సిన్సియర్గా లవ్ చేసే ఉంటాడు, ఆడు ఎదవవుతున్నాడు, లేకపోతే వాడు తిరిగి దాడి చేయడం ఏదో అవుతుంది, పెద్ద పంచాయతీలు అవుతున్నాయి.
అవును. అవును.
ఇవన్నిటి వల్ల ముందే సైలెన్స్ ఉండి వాడిని చూస్తే వాడిని చేసుకుంటే అయిపోతుంది పంచాయతీ.
మీకొచ్చే అమ్మాయి ఎలా ఉండాలనుకుంటున్నావు anudeep?
నాకు ఎలాంటి
2.0 కాకుండా 2.1 యాడ్ చేస్తావా?
లేదు లేదు, నాకు ఎలాంటి అమ్మాయి వచ్చినా మంచిదే, నేను నా దగ్గరికి వచ్చినాక మార్చుకుంటా, నేను మార్చుకుంటా.
కానీ <laughs> మార్చుకుంటారు.
నా దారి ఎందుకంటే నాకు మొత్తం ఎట్లా అంటే సావిత్రి కావాలి, లేకపోతే ఇంకా మంచి గొప్ప గొప్ప సీత లాంటి అమ్మాయి కావాలి, అవద్దు, ఇవాళ లేవు అవన్నీ. రియాలిటీకి వద్దాం మనం. ఎటువంటి అమ్మాయి వచ్చినా
ఈ వీడియో చూడు తర్వాత ఎవరైతే వస్తారో అమ్మాయి.
ఎవరు చూసినా పర్లేదు, నేను చెప్తున్నా కదా, ఎలాంటి అమ్మాయి వచ్చినా కూర్చోబెట్టి మాట్లాడితే ప్రతి ఒక్క అమ్మాయి ఉంటుంది. మనం ఇది మన స్టాండర్డ్స్ ఇవి.
అంటే కొంతమంది ఇది కూడా మాట్లాడుతున్నారు anudeep. అంటే జనరల్ గా మనం మాట్లాడుకుంటే ప్రేమ లేకపోవడం వల్లనే వాళ్ళు బాగా ప్రేమ చూపించడం వల్ల మేము వాళ్ళకి చాలా అట్రాక్ట్ అయిపోతున్నాము. వాళ్ళు మమ్మల్ని తింపడము, తినబెట్టడం ఇలాంటివి అంటే పేరెంట్స్ కొన్ని చెయ్యలేనివి.
తాత్కాలిక
సో పేరెంట్స్ దగ్గర లేనివి నాకు లవర్ చూపెట్టి వాడే గొప్ప అని చెప్పేసి పేరెంట్స్ కూడా తక్కువ చేస్తున్న పిల్లలు చాలా వరకే ఉన్నారు.
అవన్నీ అదే చాలా. నేను ఏమంటున్నా, పేరెంట్స్ ఎందుకు అట్లా చూపించరు, నీకు తినిపించరు తిరగరంటే నీ ఫ్యూచర్ కోసం పైసలు దాస్తారు.
అవును.
ఇప్పుడు ఆ పిల్లలందరూ కూడా మిడిల్ క్లాసే.
అవును.
రిచ్ పీపుల్ ఎప్పుడు ఇట్లా చిల్లర కథలు పడరు.
ఉమ్,
వాళ్ళకి పైస ఉంటుంది, తిరుగుతారు, తింటారు, వస్తారు, సప్పుడేగా అంటారు.
ఉమ్,
ఈ middle class poor below middle class వాళ్ళే వేషాలన్నీ వేసేది.
ఉమ్,
వాళ్ళేంది రెక్క ముఖం కష్టం చేసుకుంటా నా బిడ్డకి ఇంత కట్నం ఇచ్చుకోవాలి, ఇట్లా మంచోని చూసి పెళ్లి చేయాలి, ఘనంగా చేయాలి, ఊరు మొత్తం చెప్పుకునేలా చేయాలని వాళ్ళు కష్టపడతారు.
ఉమ్, ఉమ్.
వీళ్ళకి అవేం అర్థం కావు, వాళ్ళే చెప్పారు. తల్లిదండ్రులు కూడా తప్పే, ఇట్లా ఉందమ్మా మన సిచ్యువేషన్, మనం ఇట్లా అమ్మా అంటే ఇప్పుడు నేను చెప్పినా కదా 20% అమ్మాయిలు కరెక్ట్ ఉన్నారని, వాళ్ళు ఇసొంటోళ్ళే.
అవును.
తల్లిదండ్రులు ఎవరైతే వాళ్ళ పిల్లలకి చెప్పుకుంటారో వాళ్ళు చేసే కష్టం ఏంది, మీ ఫ్యూచర్ ఏంది, మీ ఫ్యూచర్ కోసం నేను ఇట్లా దాస్తాను అని చెప్తారో వాళ్ళు ఎప్పుడు తప్పుడు అడుగులేయరు.
సో మీరు సాఫ్ట్వేర్ జాబ్ చేశారు కదా, జనరల్ గా అంటే ఈ జాబ్ల విషయంలో కూడా కొంతమందికి స్ట్రెస్ ఎక్కువైపోతుంది, అసలు చేయలేకపోతున్నాము, బాధలు ఇదంతా పడుతూ ఉన్నారు లేడీస్ అయినా జెంట్స్ అయినా.
అవును అవును,
సో దీన్ని బెటర్ లో చూసుకుంటే గవర్నమెంట్ జాబ్ బెస్టా, సాఫ్ట్వేర్ జాబ్ బెస్టా?
గవర్నమెంట్ జాబే బెస్ట్ ఎప్పుడైనా. సాఫ్ట్వేర్ కి అంత అవసరం లేదు, సాఫ్ట్వేర్ లో స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది, పైస వస్తుంది కానీ స్ట్రెస్ ఉంటుంది. గవర్నమెంట్ లో అయ్యేసరికి గవర్నమెంట్ జాబ్ అంటే ఇక ఉన్నదే, ఎట్లా అంటే వర్క్ డిలే అవుతుంది, వర్క్ ఎంతో కొంత చేస్తారు వెళ్ళిపోతారు, ఎందుకంటే అది ఎప్పటికి ఉండే జాబ్. ఇక్కడైతే ఎప్పుడు తీసేస్తారో తెలియదు.
అవును.
సో పోల్చుకుంటే గవర్నమెంట్ బెస్ట్.
ఎట్లుంది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎట్లుంది? కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం.
ఈ ప్రభుత్వం గురించి మాట్లాడాలంటే ఇలా కాదు, అంటే నా ఒపీనియన్లో కొన్ని ఉంటాయి,
అంటే మీకు ఎలాంటి పథకాలు ఇవ్వనా? ఫ్రీ బస్ లేదనా?
అట్లనే కాదు. ఫ్రీ బస్ గురించి మాట్లాడుకోవాలనుకుంటే నేను మాట్లాడతా, అది భయం లేకుండా మాట్లాడతా.
ఉమ్, ఉమ్,
ఫ్రీ బస్ అసలు ఎందుకు అమ్మాయిలకి?
ఉమ్,
స్త్రీని నువ్వు పూజించు, ఆ రెస్పెక్ట్ అన్నీ, కానీ ఫ్రీ బస్ ఎందుకు?
ఉమ్,
నా ఉద్దేశంలో ఫ్రీ బస్ అమ్మాయిలకి ఇవ్వడం కంటే 50 years above ఉన్న సీనియర్ సిటిజన్స్కి ఇవ్వడం నాకు చాలా ఇష్టం.
ఉమ్,
ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు నువ్వు ఆర్టీసీ నడిపించినావు, ఆ సీనియర్ సిటిజన్స్ కదా ఈ ఊర్లో ఉంది, నువ్వు నడిపించినావు ఇన్ని సంవత్సరాలు.
ఉమ్, ఉమ్,
ఇక నుండి senior citizens male and female me Aadhaar card చూపించి మీ సిటిజన్షిప్ని చూపించుకొని, అంటే మీరు సీనియర్ సిటిజన్స్ అని చూపించుకొని ఫ్రీగా పొందండి.
um, ఉమ్, ఉమ్,
ఇది మా గవర్నమెంట్ మీకు ఇస్తున్న బహుమతి.
ఉమ్,
ఎందుకంటే ఇంకా మనం పోయి చనిపోవడమే నెక్స్ట్, మనకున్న నెక్స్ట్ స్టేజ్.
ఉమ్. అవును.
సో ఆ లోపు మన ప్రభుత్వాన్ని వాడుకోండి, ఇన్ని రోజులు మీరే కదా దీన్ని కాపాడుకుంది, దీన్ని ఇంత డెవలప్ చేసింది మీరే కదా అని వాళ్ళకు ఒక గిఫ్ట్ లాగా ఇస్తే చాలా బాగుంది.
ఉమ్,
ఇంకా
ఉమ్. సో మెట్రో కూడా ఫ్రీగా ఇస్తే బాగుండు అనిపిస్తావా హైదరాబాద్కి వచ్చినప్పుడు?
లేదు అట్లే మెట్రో బిజినెస్, అది It's and business, అది పెట్టినది కూడా వెళ్ళాలి.
ఉమ్.
అంటే బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో
సో దాని మీద కూడా బెట్టింగ్ ఏదో సంథింగ్ ఉన్నాయని చెప్పేసి అని అన్నారు, అంటే యాడ్స్ ఇవ్వడమేనా?
యాడ్స్ చేసారు, దాని మీద అన్వేష్ మీద కూడా కేసు అయింది కదా.
ఉమ్, ఉమ్. నా అన్వేషణ మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఆయన చేసేది కరెక్ట్ పనే ఉంటది, కానీ కొన్ని అనవసరమైన వాక్యాలు చేస్తారు, ఇంట్లో వాళ్ళని తిట్టడం కానీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఆయన స్ట్రెస్ గురై తిట్టుండొచ్చు, కానీ తప్పు.
ఉమ్,
అట్లా ఇంట్లో వాళ్ళని బయట వద్దు, ఇంట్లో వాళ్ళని అంత దారుణంగా తిట్టొద్దు.
ఉమ్,
ఇప్పుడు అమ్మల్ని వాళ్ళ నాన్నల్ని ఇష్టమున్న మాటలు తిడుతున్నాడు, అదొక్కటి తప్ప ఆయన దగ్గర ఉంది.
ఉమ్. సో ఆ it's me power గురించి అందరికి బాగా తెలుసు, పైసలు ఎగిరేస్తూ ఉంటే చాలా ఫేమస్ అయింది. ఆ అబ్బాయి మీద ఒపీనియన్?
It's me power బయటికే అంటే రీల్స్ కోసం అవన్నీ చేసిండు. వాళ్ళ అమ్మ వాళ్ళ తల్లి మీద మొన్న ఒక వీడియో చూసిన, పుస్తలు కూడా లేదు, మరి అలాంటి అమ్మ, అలాంటి తల్లి నీకు ఉంది, ఒక పుస్తలు చేపించి మెడలేసుకోవచ్చు, ఇది తప్పేం కాదు.
వాళ్ళ
తల్లి మీద పుస్తలు చేపించుకుంటే తప్పేం కాదు. నేను చెప్తున్నా కదా, అంత లేకుండా ఉంది అమ్మ. అమ్మని చూసుకోకుండా బయట రాయల్ ఎన్ఫీల్డ్ బండిని కాల్చి పడేసిండు రీల్స్ కోసమే. ఒక బండిని కాల్చిండు.
రీల్స్ ఆయనకి ఎవరు స్పాన్సర్ చేశారు అంత గొప్ప వాళ్ళు మరి?
బెట్టింగ్ వాళ్ళే కదా స్పాన్సర్షిప్. అంటే నేను ఇంత రిచ్ లైఫ్ బతుకుతున్నా, ఇంత బాడీ గార్డ్లను పెట్టుకున్నా, నువ్వు ఎంతమంది బాడీ గార్డ్లను పెట్టుకుంటే ఎందుకు నీ తల్లికే ఒక పుస్తలు చేసే అంత సోమత లేదు నీ దగ్గర. ఈ రీల్స్ కోసం ఎందుకు ఈ బతుకు?
సో ఇప్పుడు ఇన్స్టాలో మీరు అన్ని చేస్తూ ఉంటారు, ఇట్లా నార్మల్గా మన పైకి ఎవరన్నా మంచిగా అమ్మాయి కనిపించిన అమ్మాయి, అబ్బాయి మేము రీల్స్ చాలా బాగుంటాయి అనుకున్నా ఎవరైనా ఉన్నారా మీకు?
నా ఉద్దేశంలోనా ఒక అమ్మాయి ఎవరు ఉన్నారు, ఆమె లేదు లేదు, ఆ అమ్మాయిని ఫాలో అవ్వట్లే.
ఆ అమ్మాయినే ఫాలో అవుతుండు, అది మనం అర్థం చేసుకోవాలి.
నేను చెప్తా, అంటే ఆమె ఎట్లా అంటే ఒక ఇద్దరు, అంటే నేను కనబడ్డోళ్ళకి ఏదైనా కంటెంట్ బాగుంటే అమ్మాయి గురించి మాట్లాడు ఫస్ట్. కంటెంట్ బాగుంటే వాళ్ళకి 200 ఫాలోవర్లు ఉన్నాయి, 300 ఫాలోవర్లు ఉన్నాయి. నేను మెసేజ్ చేస్తా, అమ్మ కంటెంట్ బాగుంది ఇట్లా కానివ్వు, ఏదైనా సపోర్ట్ కావాలంటే నాకు చెప్పమ్మా అని చెప్పి నేను పెట్టేస్తా. ఇంకా ఒక అందమైన అమ్మాయి అయితే నాకు ఎప్పుడు తగలలే. అంటే అందమైన అమ్మాయిలు వ్యూస్ కోసం ఆరాటపడతారు.
అంటే ఫిల్టర్ పెట్టుకోవడం వల్ల కనిపించలేదు అంటారా, లేకపోతే నువ్వు చూసి నీ కళ్ళకు వాళ్ళు అందంగా కనిపిస్తలేరా?
అంటే నాకు అందంగా కనబడిన రీల్స్ వస్తాయి, కానీ వాళ్ళు వ్యూస్ కోసం ఇంకెన్నో కథలు చేస్తారు, స్కిప్ కొట్టేస్తా
అంటే ఎట్లా ముందుంది ఒకటి వెనుకుంది ఒకటి అన్నట్ట.
అంతే. వాళ్ళు అట్లనే ఉంటది వాళ్ళ కథ.
సో ఎంతమంది ప్రపోజ్ చేశారు నీకు ఇన్స్టాలో ఇప్పటి వరకు?
చాలా కొన్ని వేలలోనే అన్న అన్న అని అంతే.
నిజం చెప్పండి, అసలు ఎవరు ప్రపోజల్ పెట్టలేదా?
నిజం చెప్తున్నా కదా, అస్సలు ఉండవు ప్రపోజల్స్ ఉండవు. ఎందుకంటే నా కంటెంట్ ఫన్ కంటెంట్ కాదు, లేదా సాడ్ సాడ్ వీడియోలు చేస్తూ ఏదో కొటేషన్లు ఎప్పుడు కాదు. నాది ఎట్లా ఉంటుందంటే ఒక అంటే ప్రాణాలని బతికిచ్చేది నా కంటెంట్. ట్రైబల్ విలేజ్ గురించి మాట్లాడినా, రోడ్లు కావాలని మొత్తుకున్నా వేరే ఊర్లకి, సో వాళ్ళ ఒక తెగకి అండగా నిల్చున్నా.
అవును.
ఇటు వచ్చిన మళ్ళా సొసైటీ మీద ఈ ఇట్లా ఫేక్ మెసేజ్లు వస్తున్నాయి, మీరు ఈ బ్యాంక్ అని మెసేజ్ చేస్తారు, అట్లా ఫ్రాడ్ అవ్వద్దు అని చెప్పి సొసైటీకి ఒక అవేర్నెస్ వీడియోలు ఇవ్వడం. ఇంకా చిన్న చిన్న పిల్లలకి అట్లా మీరు ఏం చేయాలా, స్కూళ్ళలో ఎప్పుడైనా అప్రోచ్ అయినప్పుడు చెప్తా, ఫ్యూచర్ ఏంది, ఎట్లా పోవాలి, ఇప్పుడున్న ఫ్యూచర్ ఎట్లుంది, ఇట్లా ఎట్లా అంటే మోటివేషన్ పరంగానే పోతా అంతే తప్ప.
ఓకే. సో ఈ టీవీ అవకాశాలు రావడము అంటే ఈ జబర్దస్త్ అయినా శ్రీదేవి డ్రామా కంపెనీ సమ్ కొన్ని ఏదైనా షార్ట్స్ ఫిలిమ్స్ ఉంటాయి కదా, అట్లాంటి ఏమైనా మీకు అవకాశాలు వచ్చాయా ఇన్స్టా నుండి?
అవును, అవేం రాలేదు, అవేం రాలేదు, జస్ట్ ప్రమోషన్స్ మాత్రమే వచ్చినాయి.
ఓన్లీ జస్ట్ ప్రమోషన్స్ మాత్రమే.
అసొంటి వచ్చినా కూడా నాకు ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే నేను వాళ్ళ ఎంబడబడి వాళ్ళ వెనుక తిరుగుడు నాకు అది డిస్రెస్పెక్ట్ఫుల్ గా అనిపిస్తుంది. అంటే ఒకరు నన్ను శాసించే నేను తీసుకోలేను.
అంటే అనిపించారా వెండి తెర మీద నీకు అనిపించాలని చెప్పేసి?
ఉంటది ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ కోరుకుంటుంది, కానీ నాకు అవసరం లేదు అట్లా. అంటే వచ్చినప్పుడు తీసుకుంటా, రెస్పెక్ట్ఫుల్ గా వస్తే తీసుకుంటా, ఒకరి కింద పోయి నేను చెంచగిరి చేసి అట్లా నాకు వద్దు.
ఓన్లీ మీ బిజినెస్ మాత్రమే కావాలి.